తది కిట్ట కతదుం తదుం తది కిట్ట తతదుం తదుం దిం తది కిట్ట కతదుం తదుం తది కిట్ట కతదుం తదుం.
Hi, welcome back to ismart voice of Vijji అండి. సో మీరందరూ ఎలా ఉన్నారు? I hope మీరందరూ బాగుండాలి అండ్ బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను. ఈ వ్లాగ్ ఏంటంటే ఆది పండుది birthday vlog అనమాట. సో మా తమ్ముడి కొడుకు, మా బాబాయ్ మనవడు వీడు.
శ్రీజ పిన్ని వచ్చింది. శ్రీజ పిన్నితో వచ్చింది.
Wow, happy birthday!
Happy birthday to you. Hello, hi.
Oh, that's wow.
Hi. అరే ఇంకో గిఫ్ట్ ఆర్డర్ పెట్టేది రాలేదురా, అది 2 డేస్లో వస్తుందంట, అది వచ్చాక తెస్తాను. హాయ్ బాబాయ్, హాయ్ కిటు, హాయ్. రే వీరేన్ వర్క్ చేస్తున్నాడు.
టైం కదా.
ఏ తాతకి హాయ్ చెప్పు తనుష్.
హాయ్ రా, hi hi hi.
You want to play? You want to play? Okay, go go and play. ఇదేంటి బెలూన్స్ అనా? బెలూన్స్ చూస్తున్నావా? Go go sit there, Baba will teach you. Go go నాన్న.
నేను ఊడిస్తాను, నువ్వు ముడేసి ముడేయడం.
Now, you want to read the instructions?
గాలి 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 ఎవరికి ఎక్కువ ఉందో ఇప్పుడు ప్రదర్శన అనమాట.
మళ్ళీ గాలి తీసేసాను, నా గాలి తీసాక వచ్చాను. నా గాలి అయిపోయింది ఇక్కడ.
అబ్బా ఇదిగోండి కాఫీ. Thank you. Super ఆది, నీ డ్రెస్ అద్దరిపోయింది రోయ్. Show me, show me, turn this side. Lovely Adi, not back side, show your friend. Wow. కాదండి ఇంట్లోకి, అరే ఏంట్రా స్మెల్ ఏంట్రా అది? ఇప్పుడు అమ్మ గుబాయిస్తుందండి బయట వరకు అసలు. అంత స్మెల్ ఏంటి అది? ఆకలి వేసేస్తుంది ఇక్కడ. సింపుల్ స్మెల్.
పీస్ ఉన్నాయి, పీస్ ఉన్నాయి.
అది చూపి ఒకసారి.
లెగ్ పీస్, హ్యాండ్ పీస్ కాదు.
15 minutes, ఇంకొక 10 minutes పడుతుంది.
ఓ ఇంకా ఆన్ the process లో ఉందంటే అండి. గుబాయిస్తుంది రెండు వీధుల వరకు. చాలా బాగుంది. ఏ ఎలా ఉంది వాసన? ఆకలేస్తుందా? అబ్బో అంటే ఆ వాసన డామినేట్ చేస్తుంది, ఫుల్ డామినేట్ చేస్తుంది అది అక్కడ. ఏంటి బాబాయ్ మీ కోడలు ఏంటి రెచ్చగొడుతుంది వాసన.
అది not now నాన్న.
ఓపెన్ చేసి చెయ్యి.
Is it for me?
Oh, it's for me.
6 years.
Okay.
ఎవరు? కుమారా? కుమారా?
Kumar call చేశాడు.
ముందే అర్థమైపోయింది.
వాడు చూడు ఓపెన్ చేసేస్తున్నాడు.
నాకు ముందే తెలిసిపోయింది, ఎందుకంటే రియాన్స్ గారు యూకేలో ఉంది కదా.
వాడి సైజ్ బట్టి
వర్రే వావ్, లవ్లీ, సూపర్. ఓహో.
Oh my God.
Whose birthday today?
My birthday.
Your birthday. Wow. Cake cut చేద్దామా మరి? అయితే కట్ చేద్దామా కేక్? కిసి కిసి నాకు అత్త కిసి. ఈ వీడియోలో అయితే చాలా మటుకు రాగా ఉంచేసానండి. సో that బాగున్నాయి కాన్వర్జేషన్స్ అన్నీ అనేసి రాగా ఉంచాను. సో ఇప్పుడైతే ఆదిది, ఆద్యాంష్ వీడి పేరు, ఆది పండు అంటాం, ఆది అని పిలుస్తాం. సో కేక్ కటింగ్ అన్నమాట.
దయచూడుము చల్లని తల్లి, జయమంగళ గౌరీ దేవి. కొలిచే వారికి కొలతలు లేవు, కలిగిన బాధలు తొలగచేయు, కాపురమందున కలతలు రావు, కమ్మని దీవెన ఇమ్మ అమ్మా జయమంగళ గౌరీ దేవి. గారాబముగా గంగా నీవు బొజ్జ గణపతిని పెంచిన తల్లి, ఇద్దరి తల్లుల ముద్దుల పాపకు బుద్ధి జ్ఞానము ఇమ్మ అమ్మా జయమంగళ గౌరీ దేవి. దయచూడుము చల్లని తల్లి, జయమంగళ గౌరీ దేవి. అను నువ్వు ఇటు వచ్చి వాడికి బొట్టు పెట్టి అక్షంతలు వేసి తర్వాత మీ అందరం దా.
తల్లి తండ్రి గురువు దైవం.
అది ఏం చేసినా వాళ్ళకే. వెరీ గుడ్. బంగారు తండ్రి అమ్మ, బంగారు తండ్రి 3 సార్లు అది. అమ్మయ్యా, పట్టుకున్నాను.
అండ్ మీలో ఎంతమంది ఇలా పుట్టినరోజుకి హారతి ఇచ్చి చక్కగా కేక్ కటింగ్ చేయిస్తారు? ఇన్ జనరల్ కేక్ కటింగ్ అనేది మన కల్చర్ కాదు, బట్ స్టిల్ ఇప్పుడు పిల్లలందరూ కూడా తప్పకుండా అంటే కంపల్సరీ వాళ్ళందరికీ ఇష్టంగా ఉంటుంది కదా, ట్రెండ్ ఫాలో అవుతున్నారు. సో ఇదివరకైతే మనకి హారతి ఇచ్చి చక్కగా మంగళ స్నానం చేయించి హారతి ఇచ్చేవాళ్ళు పుట్టినరోజుకి. సో ఇక్కడ పిన్ని ఉన్నారు కాబట్టి చక్కగా మంగళ హారతి ఇచ్చి వాటితో కేక్ కట్ చేయించి అందరం ఫస్ట్ బ్లెస్సింగ్ చేసి కేక్ కట్ చేయించామన్నమాట.
వీడు పుట్టడం యాక్చువల్లీ మలేషియాలో పుట్టాడు. పుట్టిన తర్వాత యూకేలో ఒక 3.5 ఇయర్స్ ఉన్నారనమాట. సో ఇక్కడ ఎప్పుడు వీడిలా అందరితో బర్త్డే చేసుకోలేదు. సో అందుకనేసి చిన్నగా అంటే దగ్గరగా ఉన్న వాళ్ళని పిలిచి పిన్ని బాబాయ్ వాళ్ళు అండ్ తమ్ముడు వాళ్ళు ఇలా చిన్నగా సెలబ్రేషన్ చేశారనమాట. సో వాడికి కూడా తెలుస్తుంది బర్త్డే అంటే ఇలా, అంటే ఎప్పుడు వాడు అక్కడ అవుట్ ఆఫ్ కంట్రీలోనే చేసుకున్నారు కదా. సో అందుకనేసి జస్ట్ చిన్న స్మాల్ గెట్ టుగెదర్లో, యాక్చువల్లీ దీనికన్నా బిఫోరే మాకు ఒక గెట్ టుగెదర్ అనుకున్నాము. సో కొంపలో కుంపటి అనే ఏదో చిన్న ప్రోగ్రాంలో పెడదాం సరదాగా అనేసి. సో ఈ వీడి బర్త్డే ఉండడం వల్ల ఇంకా మేము పోస్ట్ పోన్ చేసుకున్నాం అనమాట. ఇక్కడ మా తనుష్ అయితే ఆగట్లేదండి, వీరే పెద్దోళ్ళలాగా అసలు దగ్గరుండి మాత్రం వీడు బర్త్డే చేస్తున్నాడు. కంగారు ఎక్కువైపోయింది మా తనుష్కి, అసలు బర్త్డేస్ అంటే ఆగలేడు వీడు.
మేము పాడితే పారిపోతాడు.
Okay, here's happy birthday song on YouTube.
Thank you.
Happy birthday.
ఆడొస్తుందా? చలో cut the cake, blow the candle.
Blow the candle, blow the candle. Happy birthday Adi.
So మీరందరూ కూడా మా ఆద్యాంష్ని బ్లెస్ చేయండి. సో బాగా చదివి వాడు కూడా చాలా గొప్పవాడు అవ్వాలనేసి. సో ఇదైతే కేక్ కటింగ్ అయిపోయాక అందరం చక్కగా వాడికి కేక్ తినిపించాక నెక్స్ట్ అయితే స్నాక్స్ పెట్టారనమాట. బోల్డన్ని వంటలు చేశారు. మేము ఆ స్నాక్స్ తినేసి అలసిపోయాము, అవి హెవీ అనిపించాయి అనమాట. సో అందుకనేసి ఎక్కువగా డిన్నర్ ఎంజాయ్ చేయలేకపోయాము. కానీ చాలా బాగా చేసింది అను, అన్నీ చక్కగా ప్రిపేర్ చేసింది. బేసన్ లడ్డు చేసిందండి, అద్దరిపోయింది అసలు. చాలా చాలా బాగుందన్నమాట లడ్డు అయితే. సో నేను డెఫినెట్లీ రెసిపీ కనుక్కొని తన దగ్గర సో నేను చేసి పెడతాను. నెక్స్ట్ అయితే మా శ్రీజ ఇంకో కేక్ తెప్పించింది. తనకేదో నచ్చితే అది మాకు తినిపిస్తుంది అనమాట. అదిగోండి కేక్ తెప్పించింది.
అప్పుడు టేస్ట్ ఎటు సరిపోద్ది?
బాగుంటుంది, ట్రస్ట్. సరిపోదు, నాకు తెలుసు, కానీ బాగుంటుంది.
ఇప్పుడు ఇది ప్రసాదంలా తినాలా నాన్న బంగారం? ఇది ప్రసాదంలా తినాలా అందరం?
అవును, నేను ముందే చెప్పా ప్రసాదంలో వస్తుంది.
ఏమే రాధా,
ఇది ఎగ్జాక్ట్ గా స్వీట్ లా కూడా ఉండదు, బాగుంటుంది.
బాగుంటుందా?
ఎందుకు ఇచ్చేవాళ్ళు నాకు?
ఓ
ఇదే లాస్ట్ టైం నేను ట్రై చేసిన చెప్పా. మా బాగుంటుంది, మా నేను ఆల్రెడీ ట్రై చేసాను.
అది కట్ చేస్తే బాగుంటుంది first.
అది
గుండు గుండు నాయలు కూడా ఆగట్లేదు,
నువ్వు ఇట్రా.
ఈడ ఆగట్లేంటి?
Happy birthday
అరే ఎవరిదిరా బర్త్డే?
to you dear Adhyansh. Happy birthday to you.
కాదురా, నీ ఆత్రం ఏంట్రా?
కాదు, వాడికన్నా చిన్న పిల్లడు దొరికితే ఇదే ఫస్ట్ టైం వాడికి. వాడు సీనియర్.
అబ్బా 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 అబ్బా.
మొత్తం తినేసి.
Thank you
You like it?
సరే, ప్రసాదం పెట్టమ్మా అందరికీ ముక్కలు చేసి.
బావా, thank you, say thank you.
నేను కట్ చేస్తా.
Adi, sleeves up and wash your
నేను కట్ చేస్తా.
ఇది చూడు బా
hands.
Husband, wash your hands నాన్న.
లైన్లో నుంచి ప్రసాదం కోసం.
ప్రసాదం. ఏ క్యూలో ఏ ఫస్ట్ వాళ్ళకి పెద్ద ముక్క.
ప్రసాదం
నేను కట్ చేస్తా.
అరే ఫస్ట్ వాళ్ళకి పెద్ద ముక్కరా.
నేను కట్ చేస్తా.
అరే బాయ్ సమానంగా రావాలి.
Some people ఆది కింద తినాలనేస్తా.
అరే చిన్న ముక్క ఇస్తున్నారా వీడు?
నేను పెద్దది.
అరే అది ఎక్కడ పెద్ద ముక్కరా? నాకొద్దు, నేను డెసిషన్ మార్చేసుకున్నా
ఇది ఆల్రెడీ ఫోన్. అదిదా.
అమ్మయ్య, నేను డెసిషన్ మార్చేసుకున్నాను రా.
ఎందుకు? ఇదిగో నాన్న.
దీనికన్నా పెద్దగా ఉంది ఇది.
పెద్దదే ఇస్తా నేను మీకు.
అమ్మయ్య
చేయి తుడుచుకో నాన్న.
అంత ఎవరన్నా తింటారా? ఆ మొక్క తీసేసి మళ్ళీ.
ఇది ఎవరో తాగలేదు మీదా?
వస్తుంది అందరికి ఎంత తీసి వస్తుంది.
హలో, పన్నీర్ బటర్ మసాలా,
ఓహో ఓకే. అదేం లడ్లు ఏంటి అక్కడ?
బేసన్ లడ్డు.
బేసన్ లడ్డు.
నేనే చేసా.
ఇదేంటి ముక్కలు పచ్చడి ఏంటి ఇక్కడ? ఏం పచ్చడేనా?
పచ్చడి.
ఇదేంటి తెల్ల తెల్లగా ఉంది?
Aloo fry on the way.
కాదేంటి తెల్ల తెల్లగా వచ్చిందండి?
ఆలు ఫ్రై ఉంది.
ఇంగువ.
చెప్పమ్మా, ఏంటమ్మా ఏంటన్నా మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
Aloo fry on the way.
Aloo fry చూసే సంబరపడుతుంది, ఇది సంబరపడుతుంది, ఎర్రగా అయిపోయింది
ఆలు ఫ్రై నా పని, నా పని.
Did you give it to brother?
పాప. పాప ఎర్రగా ఎర్రగా అయ్యిందనమాట.
జాగ్రత్తగా చేయాలి.
వదిన, నువ్వు ప్రతిదీ ఒక్కొక్కటి శ్రీజ చూపిస్తే అదిగో అదిగో పచ్చడి వద్దులే.
ఓహో ఏ మాకు ఇక్కడ ఏదో పచ్చడి కనిపిస్తుంది. అబ్బా అబ్బా అబ్బా, పచ్చడి వద్దులే అంట.
లేదు, అది బాగుంది.
ఏది బాగుంది?
కారం పొడి.
సో చూసారు కదండి, ఇన్ని వంటలే చక్కగా మా పిన్ని ఇంకా వాళ్ళ కోడలు అంటే అత్త కోడలు ఇద్దరు కలిసి బాగా చేశారు. మా పిన్ని పచ్చళ్ళ స్పెషలిస్ట్ అనమాట. సో కాబట్టి పచ్చళ్ళు సూపర్గా చేస్తారు. సో ముక్కల పచ్చడి కలిపారనమాట. మేము వస్తున్నామని అండ్ నాకు కొంచెం బాక్స్లో కూడా ఇచ్చి పంపించాను, నాకు చాలా ఇష్టం అనేసి. అండ్ ఫుల్గా తిన్న తర్వాత బాబాయ్ సోడా కలుపుతున్నారు అనమాట, అద్దరిపోయింది. సో నిమ్మకాయ ఇదే సాల్ట్ వేసి నిమ్మకాయ పిండి, బిస్లరీ ఉంది ఇంట్లో. సో ఎందుకో సోడా టాపిక్ మాట్లాడాము. సో బాబాయ్ అన్నాడు ఫ్రిడ్జ్లో ఉందే బిస్లరీ అని చెప్పి వెంటనే తీసి కలిపిచ్చారనమాట. అబ్బా భలే ఉందండి ఈ సోడా. మంచిగా ఈ ఎండాకాలం సమ్మర్లో మనకి సోడాలు తాగుతుంటే భలే అనిపిస్తుంది. అసలు సుగంధ సోడా దొరకట్లేదండి ఈ గచ్చిబౌలి ఏరియాస్లో. ఎక్కడైనా దొరికితే నాకు కమెంట్ చేయరా మీరు ఎవరైనా గచ్చిబౌలి ఏరియాలోని సుగంధ సోడా. కూకట్పల్లి, దిల్సుఖ్ నగర్ అటువైపు బాగా దొరుకుతాయి సోడాలు, ఇటు దొరకట్లేదు.
చుట్టూ ఇది where is my salt?
ఎస్ అబ్బా వచ్చేస్తా.
నొరగ ఎక్కువ వచ్చిందే.
Salt packet ఇదిగో.
షేక్ ఎక్కువ చేశారంట.
ఒక స్టెప్,
చల్ చల్ చల్.
ఒక స్టెప్,
నాన్న, నీకు సాల్టా లేకపోతే పంచదార?
బా భలే ఉంది బాబాయ్, thank you,
మరి ఏంటనుకున్నావు
ఒక స్టెప్,
చాలా బాగుంది.
ఒక స్టెప్.
పాప? అది సోడా ఉంది, వెంటనే ఉంది బాబు ఇంట్లో అన్న.
నేను షేక్ చేసి ఇచ్చేస్తాను.
శ్రీజ, తనుష్ రారా.
పుల్ల పుల్లగా భలే ఉంది.
హాయిగా ఉంది. గొంతులు హాయిగా ఉంది.
గొంతులో హాయిగా ఉందంట వీరికి.
ఇదిగో మజ్జిగ.
మజ్జిగ, మజ్జిగనే అయితే బాగుంది.
మజ్జిగ అనేది బాగుంది. తారది వాడు కూడా
నాన్న,
ఏ సోడా
తాగుతున్నాడు.
బావా బావా బావా, నాకు కూడా
బాగుంది బాయ్.
శ్రీజ భలే ఉంది నా పుల్ల పుల్లగాను.
ఇదిగో ఇదిగో తనుష్.
బాబా, నేను
నిజంగా పుల్ల పుల్లగా హాయిగా ఉంది.
అది అలానే ఉంటుంది.
ఇదిగా నాన్న.
బాగుంది భలే.
నేను చెవిలో చెప్పి
అఖిల్ గారు తాగడా?
నాకు చూపిస్తా ఒక్క నిమిషం. ఇక్కడ దాకా పోసారు. నువ్వు తాగలాగా ఇవి తాగు.
అంటే ఓ నిమిషం టేస్ట్ చూపిద్దాం.
అయిపోయింది అది. You so tired? Okay, చలో, bye, see you then.
No,
No, why so నాన్న?
Because we have to go to the
Will come again, okay? Will come soon again, okay? Or you come to Vijayata's place. What?
I want to come to Vijayata's place.
Done, good then. Bye. చలో, bye, say bye. Bye bye.
Bye.
Good night. So ఇదండి, ఇలా అయితే ఆద్యాన్స్ది మా మేనల్లుడు బర్త్డే అయితే చక్కగా జరిగిందనమాట. అండ్ we family together కలిసి చక్కగా కబుర్లు చెప్పుకొని ఎంజాయ్ చేసాము. అండ్ వాడు కూడా చాలా హ్యాపీ. అండ్ వాడికి ఇచ్చిన గిఫ్ట్లు కూడా బాగా నచ్చాయి. యాక్చువల్లీ నేను అమెజాన్లో నుంచి 2 గిఫ్ట్స్ పెట్టాను. ఒకటి కనెక్ట్ 4 అని తెలుసు కదండి, ఇలా కాయిన్స్ వేసుకొని 4 కాయిన్స్ వరుసగా ఎవరిదైతే వాళ్ళు ఎక్కువ ఎవరివైతే వాళ్ళు విన్ అవుతుంది అది తీసుకున్నాను. సో వాడు మంచిగా ఆడుకుంటాడు అనేసి వాళ్ళ అమ్మతో చక్కగా కూర్చొని ఆడుకోవచ్చు. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, అట్లాంటి గేమ్స్ ఏమైనా ఇస్తే ఆడతారని. నెక్స్ట్ వచ్చి స్పాట్ it ఒకటి. Spot it game was amazing అండి. అసలు మనం కూడా ఎంజాయ్ చేస్తాం పెద్దవాళ్ళము. సో అది ఒకటి ఆర్డర్ పెడితే అది రాలేదన్నమాట. సో ఇప్పుడు వచ్చింది అది. సో మళ్ళీ వెళ్ళినప్పుడు వాడికి ఇస్తాను. అండ్ వీళ్ళు ఇచ్చిన గిఫ్ట్స్ కూడా బాగా నచ్చాయి, కిట్టు వాళ్ళు ఇచ్చిన కూడా వాడికి. సో ఇదండి ఇవాళ వ్లాగ్. I hope మీకు నచ్చిందని. నచ్చి తప్పకుండా please do like, share, subscribe to my channel.